ఇక Kumbha Rassi వారిని పరిశీలిస్తే గురువు చతుర్థంలో ఉన్నాడు, శని నవమంలో ఉన్నాడు, రాహు దశమంలో ఉన్నాడు, కేతువు చతుర్థంలో ఉన్నాడు. బుధ శుక్రుడు అర్ధశుభులుగా కనిపిస్తున్నారు ఈ వారం. ధనిష్ఠా నక్షత్ర జాతకులకి అనుకూలంగా ఉంటుంది, ఏ విధమైన దోషం కనిపించదు. శతభిష నక్షత్ర జాతకులు ఉన్నట్టయితే అవివాహితులైతే నిశ్చయంగా వివాహం అవుతుంది. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి చక్కనైనటువంటి శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంది ఈ వారం. ఈ వారం ఈ రాశివారు శ్రీరామరక్షా స్తోత్రాన్ని పఠించడం మంచిది. రామచంద్రునికి ఇష్టం పానకం, వడపప్పు కాబట్టి వడపప్పుని స్వయంగా ఆ అయ్యవారికి నివేదన చేస్తూ దగ్గరగా ఉండేటటువంటి బంధువుల్ని మిత్రుల్ని పిలుచుకుని అందరికీ పానకాన్ని పంచడం కూడా అవసరం. ఇక ఈ రాశివారు ఈ వారం దూరపు ప్రయాణాలని మానుకోవడం చాలా అవసరం.